Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈరోజు ఏంటంటే మనం చోర్ బజార్ ఉన్నాం ఫ్రెండ్స్. హైదరాబాద్లో చోర్ బజార్ అంటారు దీన్ని. దీన్నే jumme Rath bazar అని కూడా అంటారు. ప్రజెంట్ మనం ఒక కరెన్సీ దగ్గర ఉన్నాం. ఈ కరెన్సీ ఆయనతో మాట్లాడి ఈ కరెన్సీ ఎట్లుందో చూద్దాం. మొత్తం old currency, old currency,
Old old
Indian currency, మొత్తం టోటల్ ఇండియా కరెన్సీ. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడే ఉన్నాయి కరెన్సీ ఇది. ఏ పురాణా పురాణా
पुराना। क्या कर रहे हैं आप मेरे को बोलो? वीडियो बना रहे हैं, बाद में आओ, अभी ग्राहक का टाइम नहीं जमता, बाद में आओ,
ठीक है ठीक है.
तीन बजे के बाद आना।
ఇక్కడ ఐదు ఐదు ఏమంటారు, మొత్తం ఇండియన్ కరెన్సీ ఇది. రుద్రాక్ష ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఇవి ఇప్పటి పది పైసలు బిల్లలు. చారానా చారానా కాదు ఫ్రెండ్స్, ఇది టూ రూపీస్ కాయిన్.
ఇక రూపాయి రూపాయి కరెన్సీ, రెండు రూపాయల కరెన్సీ, ఇది రెండు రూపాయల రూపాయి నోటు, రెండు రూపాయల నోటు, ఐదు రూపాయల నోటు కూడా ఉంది, పది రూపాయల నోటు ఉంది, ఓల్డ్ ఓల్డ్ ఇది. ఇది ఐదు వందల నోటు పాతది. అవి మొత్తం రాజుల కాలం నాటి ఎప్పటివో ఉన్నాయి కరెన్సీ అవి. ఆయన ఇప్పుడు కొంచెం బిజీ ఉన్నారు ఫ్రెండ్స్. ఆయన అడిగితే ఇంకా విషయాలు మస్తు తెలుస్తాయి. ఆయనతో గిరాక్ టైం ఉందట ఇప్పుడు, కొంచెం తర్వాత వస్తే నేను మాట్లాడతా, ఇప్పుడు బిజీ ఉన్నా నేను అంటాను ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మొత్తం తిరుగుదాం. మొత్తం తిరుగుతా ఇంకా మనకు కనిపిస్తాయి, ఇంకా చాలా కనిపిస్తాయి చూడండి. కొత్త వస్తున్నా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనది kirrak Kaka ఛానల్ ఏమైందంటే కొంచెం ప్రాబ్లం అయింది, ఆ ఛానల్ ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఈ ఛానల్లో వీడియో పెడుతున్నాను. మన kirrak Kaka ఛానల్ చూసి kirrak Kaka vlog చూసే వాళ్ళు కూడా కొంచెం కామెంట్లు చెప్పండి, ఎందుకంటే అందులో వీడియో పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు ఒక వన్ వీక్ దాకా. ఇక అందుకని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ వీడియో పెడుతున్నాను. ఇది మొత్తం జుమ్మేరాత్ బజార్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని, చోర్ బజారు అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఇట్లా ఉంటుంది ఇక్కడ ఏరియా ఇది. ఇదంతా ఏమంటారు జిమ్ మొత్తం హార్డ్వేర్ అనుకోర్రు, ఇక హార్డ్వేర్ సామాన్ ఇదంతా వీళ్ళు ఇప్పుడే చదివేస్తారు. ఇక్కడ ఎట్లుంటాయంటే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఏమంటారు దొంగలిస్తారు కదా, దొంగలించినవి ఉంటాయి. కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే పోనీ అబ్బా ఇక కొన్ని కొన్ని మన సెకండ్ హ్యాండ్లో ఏమంటారు పాత ఇనుప సామాన్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి కూడా వీళ్ళు కొనుక్కొని ఇక్కడ అమ్ముతారు. మొత్తం ఇదే ఫ్రెండ్స్, ఇవాళ మొత్తం రష్ ఉంటుంది, ఏరియా మొత్తం ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్గా నాకు ఒకటి అనిపించింది. ఇక అన్ని కుక్కర్లు అవి ఒకటి ఇవి ఒకటి మొత్తం ఉన్నాయి.
ఇక్కడ కూడా కరెన్సీ వేసారు, ఇక్కడ కూడా ఇక్కడ కూడా పోసారు కరెన్సీ. కరెన్సీ ఓల్డ్ కరెన్సీ, చాలా ఓల్డ్ కరెన్సీ. ఒక పైసా, రెండు పైసలు, మూడు పైసలు, అన్ని పైసలు ఉన్నాయి. ఇక్కడ మనోళ్ళు ఫోన్లు అమ్ముతారు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు అవి అలా కనిపిస్తుంది కదా, వాళ్ళు నిలుస్తున్నారు కదా, అది సెకండ్ హ్యాండ్. ఇక్కడ మొత్తం సెకండ్ హ్యాండ్ ఐటెంలు ఇదంతా అదే ఫ్రెండ్స్. ఇక్కడ కూడా సెకండ్ హ్యాండ్ కుక్కర్లు, సెకండ్ హ్యాండ్ ఏమంటారు వాచీలు అన్నీ ఉన్నాయి. తీసుకుంటారు తీసుకుంటారు ఇక్కడ చాలానే. ఇక్కడ హోమ్ థియేటర్లు, బాక్సులు, సెకండ్ హ్యాండ్ డివిడి ప్లేయర్లు, మొత్తం సెకండ్ హ్యాండ్. అంటే వీళ్ళు వేరే అంటే సెకండ్ హ్యాండ్ అంటే కొనుక్కుంటారు, కొనుక్కొని వీళ్ళు ఒక రేటుకు లాభం రేటుకు అమ్ముతారు అనుకుంటా నాకు తెలిసి. ఇది ఏమంటారు ఫ్రెండ్స్, ఒక కిలో రెండు ఏం లేదన్నా రెండు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇవైతే కొత్త, ఇట్లా కొత్త కొత్తవి కూడా అమ్ముతారు వీళ్ళు. రోకళ్ళు అవి ఇవి. ఇది ఏమంటారు ఫ్రెండ్స్, రాత్రి నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుందట. నైట్ నాలుగు గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు మూడున్నర దాకానే ఏమో ఉంటుందట అంటారు. వీళ్ళందరూ ఫుల్ బిజీ ఉన్నారు. ఎవరన్నా మనకు మంచి దొరికితే మాట్లాడదాం. కరెన్సీ చూడండి ఫ్రెండ్స్, కరెన్సీ ఇగో డంబల్స్ ఇట్లా అందరికీ ఎట్లుంటారు అంటే కొందరు ఇలా వాడాలని కూడా చూస్తారు. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ ఏమంటారు, చాలా తక్కువగా దొరుకుతాయి రేట్లల్లా ఈ టైర్లు. ఇక్కడ చూడండి ఫోన్లు ఫోన్లు ఈ ఫోన్లు ఇప్పుడు వాడుతున్నారు కానీ ఈ ఫోన్లు ఉన్నాయి ఇక్కడ. ఫుల్ బిజీ ఉంది మార్కెట్ మాత్రం.
సెకండ్ హ్యాండ్ రిమోట్లు అన్నీ ఉన్నాయి సెకండ్ హ్యాండ్లో. మార్కెట్ మొత్తం ఫుల్ బిజీ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బిజీ ఉందంటే సందు సందు లేదు ఇక్కడ పోదామంటే. వెనకకెళ్ళి ఆరన్లు కొడుతూనే ఉన్నారు. ఇక సెకండ్ హ్యాండ్లో ముకుళ్ళు ముకుళ్ళు ఏమంటారు ఏవో బాగానే ఉన్నాయి. హార్డ్వేర్ సంబంధించినవి కుక్కర్లు. ఎవరన్నా మంచి పర్సన్ దొరికితే మనం దీని చరిత్ర ఏంది, దీని కథ ఏంది, ముచ్చట ఏంది మొత్తం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లా కుప్పలు కుప్పలు పోసి అమ్ముతారు. ఇక్కడ కేజీలు లెక్క అమ్ముతారు. ఇక్కడ మొత్తం హార్డ్వేర్ సామాన్లు, పానలు, సుత్తులు. ఇవాళ టీవీ కొనుక్కొని పోతాను పోరాడు. ఇట్లా కూడా ఉంటాయి. ఇక్కడ సెకండ్ హ్యాండ్ సైకిల్ ఉంది, సెకండ్ హ్యాండ్, ఇవన్నీ సెకండ్ హ్యాండ్లే. ఇక ఒక రెండు కిలోమీటర్ల దూరం దాకా ఉంటుంది ఫ్రెండ్స్, రెండు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది మార్కెట్. చిన్నగా ఉండదు, ఫుల్ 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 బిజీ ఉంటుంది. ఇలా ఇదేమంటారు, గురువారం రోజు అవుతుంది. గురువారం రోజు నైటు నైట్ నాలుగింటికి స్టార్ట్ అవుతాడట, మూడున్నర నాలుగింటికి స్టార్ట్ అవుతాడట గురువారం రోజు ఎగ్జాక్ట్గా. ఏ పాత పాత మస్తు ఉంటాయి. అంటే అంటారు ఇక్కడ కొందరు అంటారు కొన్ని ఇక్కడ బండి పెట్టుకునే కూడా ఇలా జాగలేదు. బాగా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇవన్నీ మొత్తం కార్ల టైర్లు, అన్ని కార్లు బండ్ల టైర్లు ఇక్కడ ఉంటాయి. తక్కువ ధరలో ఇస్తారు వీళ్ళు. కార్ల బండ్ల టైర్లు చాలా తక్కువ అంటే చాలా తక్కువ.
బట్టలు కూడా బాగుంటాయి. ఇంకా సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనుక్కొచ్చుకుంటాను. ఇక్కడ రేట్లు కూడా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. సైకిళ్ళ రేట్లు ఏది తీసుకున్నా తక్కువనే ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు అమ్మేదే సెకండ్ హ్యాండ్లో. కొన్ని కొన్ని కొత్త కొత్తవి కూడా ఉంటాయి. అటు ముంగడికి పోతే సైకిళ్ళు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే అంటే మనం షాప్లో తీసుకున్న సైకిళ్ళతో చూసుకుంటే ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది ధర. రెండు వందలు రెండు వందలు. ఇక్కడ మొత్తం బట్టలు అమ్ముతారు. ఇక అటు లోపలికి పోతే మొత్తం బట్టలు. పోదాం లోపలికి కూడా పోదాం, మాట్లాడదాం. ఇక్కడ ఏమంటారు, ఇప్పుడు చాలా బిజీ ఉంటారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక వీళ్ళ గిరాక్ టైం అన్నట్టు. ఇప్పుడు టైం ఇప్పుడు ఎంత అవుతుంది, ట్వెల్వ్ దగ్గర అవుతుంది, అంతే ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు అవుతుంది. వీళ్ళు ఫుల్ గిరాక్ టైము. మొన్న ఒక రోజు వచ్చినాం, కిరాకాక వీడియో కూడా పెట్టినాం. అప్పుడు ఏంటంటే వర్షం ఉండే అప్పుడు. ఇంకా ఇదంతా బట్టలు. ఇగో ఇక్కడ సైకిల్ అమ్ముతారు ఫ్రెండ్స్. ఈడనే సైకిళ్ళు, ఇక్కడ సైకిల్ అమ్ముతారు. అక్కడ అనిపిస్తుందా అక్కడ. ఎంత వచ్చిందా సైకిల్ కొన్నావా? ఎంత? Five thousand. ఎంత మనోడు ఫైవ్ థౌజండ్ కొన్నాడు అటు సైకిల్. ఇవన్నీ ఇక బట్టలు సైకిళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం ఇక్కడ తక్కువ ధరలో వస్తాయి సైకిళ్ళు.
ఇది జర తక్కువ ధరలో మంచిగా వస్తాయి సైకిళ్ళు. మన వర్షం వర్షం కొట్టినప్పుడు కూడా వచ్చినాం. అప్పుడు ఏంటంటే బాగా లేకుండే సైకిళ్ళు, ఇలా బాగా పెట్టిర్రు ఆ సైకిల్ని ఇలా. అబ్బా, ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు ఫ్రెండ్స్. ఇక్కడ సైకిల్ కొంటే మాత్రం తక్కువ అంటే తక్కువ ధరలో వస్తాయి ఫ్రెండ్స్. పోదాం ఇక వెనకకే పోదాం. జుమ్మేరాత్ బజార్ అని కొందరు అంటారు, చోర్ బజార్ అని. ఇది నువ్వు మనం ఏంటంటే ఇది జుమ్మేరాత్ బజార్ బజారే అంటారు ఫ్రెండ్స్. ఇటు సైడ్ కూడా కొంచెం ఉంటుంది shopping. Jumme Rath bazar night shopping. Jumme Rath bazar, దీని మెయిన్ పేరు జుమ్మేరాత్ బజార్. ఇక్కడ ఏంటంటే మొత్తం కేజీల లెక్క అమ్ముతారు ఫ్రెండ్స్ ఇవి. ఫారాలు, గడఫారాలు, ఇనుప సామాన్లు అన్నీ ఉంటాయి. కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. kirrak kaka vlogs. పోనీ చిలుపుల పాండే, ఏసీలు, డివిడి ప్లేయర్లు అన్నీ ఉన్నాయి, లేని లేవిడ.
కత్తులు, కటార్లు, జాకీలు. జర తక్కువ ధరలో కావాలి అంటే ఇక్కడికి వస్తే దొరుకుతాయి మీకు తక్కువ ధరలో. మిషన్లు కూడా. ఇక స్టీల్ ఏమంటారు, స్టీలు బాసన్లు, బోళ్ళు అవి ఉంటాయి కదా, అవి అయితే మొత్తం కిలోల లెక్కలనే అమ్ముతారు ఇక్కడ. ఇక ఇవన్నీ పురాతన వస్తువులు, మన డివిడి ప్లేయర్లు, సెల్లులు. టైర్లు అయితే మంచి తక్కువలో వస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఏమన్నా బండ్లకైనా ట్రాక్టర్లు అవి ఉన్నాయి కానీ లారీలకు, కార్లకు, కారు ఏ టైర్ అయినా దొరుకుతుంది. బెంజు, ఆడి ఇట్లాంటివి ఉంటాయి చూసిన, అటువంటి కార్లకు కూడా ఇక్కడ టైర్లు దొరుకుతాయి. ఇక కార్లు అంటే అన్నీ ఇక Swift, gift, all type of టైర్లు ఇక్కడ దొరుకుతాయి తక్కువ ధరలో. ఎందుకంటే అన్నీ అవి అవి ఎక్కడనో ఎక్కడి నుంచో వస్తాయి. ఎక్కడ అంటే ఇప్పుడు మన దగ్గర ఉండేవి ఎక్కడి నుంచో వస్తాయి, అవి వేరే స్టేట్ల నుంచి ఇక చేతులు మారి చేతులు మారి చేతులు మారి వీళ్ళ దగ్గరికి వస్తాయి. ఇక వీళ్ళు ఒక రేట్ ఫిక్స్ చేసుకొని వీళ్ళు అమ్ముతారు. అది పోనీరా చిల్లుబుల్ పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా బిజీ మార్కెట్ jumme Rath bazar అంటేనే బిజీ బిజీ మార్కెట్. అరాన్లు కొడుతూనే ఉన్నారు. ఎందుకు వచ్చినావు మళ్ళా? ఇక ఆరు రూపాయలు, పది రూపాయలు, అరవై రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు అటు ఈడ. అరవై అరవై రూపాయలు, పది రూపాయలు ఆ గ్లాసెస్. చూడండి ఫ్రెండ్స్, అంటే వీళ్ళు కొన్ని కొన్ని కుక్కర్లు ఇవి ఉంటాయి కదా, రిపేర్ చేయడానికి కుదరచిన వాళ్ళు ఇచ్చేస్తారు కదా, వీటిని మంచిగా చేసి అమ్ముతారు అనుకుంటా. ఈ కుక్కర్లు అవి ఇవి సెకండ్ హ్యాండ్లు ఉంటాయి కదా ఇవన్నీ. ఇక్కడైతే మ్యాక్సిమం ఫస్ట్ సేల్ ఐటెంలు ఏముండే ఫ్రెండ్స్, అంటే కొన్ని ఉంటాయి, వాళ్ళు అదే ధరకు అమ్ముతారు. ఇట్లా ఇట్లా ఉంటాయి కదా ఇవన్నీ సెకండ్ హ్యాండ్ కదా, వాడనోళ్ళు ప పడేసినవి, వాడనోళ్ళు వదిలేసినవి, అట్లాంటివి వీళ్ళు మంచిగా చేసి అమ్ముతారు కావచ్చు. అన్ని డివిడి ప్లేయర్లు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఈ టైంలో డివిడి ప్లేయర్లు అమ్మేటోళ్ళు అంటే వాడేటోళ్ళు లేరు. ఇగో రిమ్ములు, బండ్ల రిమ్ములు, ఆడ రుద్రాక్ష మాలలు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అవి గీడాకి ఏమంటారు. ఇదంతా జుమ్మేరాత్ బజార్ ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మొత్తం చూపించిన. ఇట్లా ఇప్పుడు ఏమంటారు బండి మీద పోకుండా ఎట్లుంటుంది ఇక్కడ అని చెప్పేసి మొత్తం చూపించిన. నాలాగా ఎవరు చూపించారు, ఎందుకంటే ఇక్కడ ఆగుదామన్నా బండి పెట్టుకుందామన్నా జాగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగ ఫోన్లు ఏమంటారు ఇటు సైడ్లోకి అమ్ముతారు ఫ్రెండ్స్. ఏమంటారు ఇటువంటి ప్లేస్లలో అమ్ముతారు. ఇక్కడ ఉన్నాయి కదా ఆ లోపలి ప్లేస్లలో అమ్ముతారు దొంగ ఫోన్లు. ఒక పక్కకు కూర్చొని అంత గుంపు గుంపు ఉంటారు, వ్యవహారాలు వేరే ఉంటాయి ఇక్కడ. పబ్లిక్ చూడండి ఎట్లున్నారో. అసలు సందే ఉంటుంది ఇక్కడ. Full busy market Chor Bazaar. ఇలా Chor Bazaar full tour అయిపోయింది ఫ్రెండ్స్. Full traffic.
మొత్తానికి అయితే ఇలా చోర్ బజార్ అంటే ఎట్లుంటుంది అనేది మీకు ఇలా చూపించిన friends. All items available there. ఈ నాణాలు నాకు ఇంట్రెస్ట్ అనిపించినాయి ఇవాళ. బాగా ఇంట్రెస్టింగ్ అనిపించిన విషయం ఏంటంటే ఆ నాణాలు ఉన్నాయి కదా, అవి ఇంట్రెస్ట్ అనిపించినాయి బాగా. ఓల్డెస్ట్ నాణాలు ఇక్కడ ఉన్నాయి. చెప్పులు, బట్టలు అవన్నీ అనేది కామన్, కానీ ఇవన్నీ ఓల్డ్ ఓల్డ్ ఇంట్రెస్ట్ కదా, అవి మస్తు. సో ఇక్కడ టీవీలు గీవీలు బాగానే ఉన్నాయి కదా, బాక్సులు టీవీలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక పోదాం ఫ్రెండ్స్. ఇంత ఇది చోర్ బజార్. ఇక మనకేమంటారు నా ఇక మొత్తం ఫుల్ ఇట్లనే ఉంటుంది. ఇక చోర్ బజార్ అంటే ఇట్లుంటుంది ఫ్రెండ్స్ హైదరాబాద్లో. ఏమంటారు ఇదే మెయిన్ చోర్ బజార్ అనేది అంటారు. ఏమంటారు ఇంకోటి ఇంతకుముందు పేరు చెప్పినా కదా ఫ్రెండ్స్, అది అంటారు ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించింది తప్పకుండా కామెంట్లో చెప్పండి. తప్పకుండా కొత్త వస్తువులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకుండా మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ kirrak Kaka, tata, bye bye, see you, enjoy.